హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర శ్రీ విష్ణు నటించిన సింగిల్, టాలీవుడ్ హీరోయిన్ సమంత నిర్మించిన శుభం, నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ three, Bollywood hero Ajay Devgan నటించిన రైట్ two, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరమ్, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేశరీ చాప్టర్ టూ. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ సింగిల్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ రెండో వీకెండ్ లో కూడా మంచి కలెక్షన్లు సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిదో రోజు శనివారం అడ్వాంటేజ్ తో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించగా, ఇక పదో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో చెలరేగిపోయిందని చెప్పాలి. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదో రోజు తొంభై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, ఇక నైజాం లో నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే సీడెడ్ లో ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఆంధ్రాలో అయితే నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే టోటల్ ఏపీ తెలంగాణలో పదకొండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే Karnataka rest of India overseas లో టూ పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పద్నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై ఏడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా టూ పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ హీరోయిన్ సమంత నిర్మించిన మూవీ శుభం మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ అయితే సొంతం చేసుకో కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఇక రెండో వీకెండ్ లో ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ తొమ్మిదో రోజు ఇరవై ఒక్క లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే పదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదహారు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, నైజాం లో ఈ మూవీ తొంభై ఐదు లక్షల దాకా షేర్ ని, టోటల్ ఏపీలో ఈ మూవీ ఒకటి పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఏపీ తెలంగాణలో అయితే రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అందుకోగా, అలాగే నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. Karnataka rest of India overseas లో ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మూడు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఆరు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ముప్పై ఐదు లక్షల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన latest movie హిట్ three movie recent గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా, మూడో వారంలోకి అడుగు పెట్టినా గానీ పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ సినిమా పదిహేడో రోజు నలభై ఏడు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా పద్దెనిమిదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నలభై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే తొంభై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో పద్దెనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, లో ఐదు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, ఇక వెస్ట్ లో వచ్చేసి రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే రెండు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులోకి వచ్చేసరికి ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నలభై పాయింట్ యాభై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఇతర లాంగ్వేజ్ లో రెండు పాయింట్ మూడు కోట్ల దాకా షేర్ ని, ఇక అలాగే ఓవర్సీస్ లో అయితే పన్నెండు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే అరవై రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట పద్దెనిమిది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పన్నెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్ గా నటించిన లేటెస్ట్ మూవీ రైట్ టూ రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుండగా ఈ మూవీ పదిహేడో రోజు నాలుగు పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఐదు కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. పద్దెనిమిదో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ వారం అడ్వాంటేజ్ తో కలెక్షన్లే సాధిస్తూ దూసుకుపోతుంది. నాలుగు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఐదు పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ తొంభై పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి నలభై రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలో ఈ మూవీ పదిహేను కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట నలభై ఎనిమిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నూట డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని క్లీన్ హిట్ గా నిలిచింది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుడరమ్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా రెమంబుల కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ కేరళ ఓవర్సీస్ లో అయితే రెమ్మంబుల కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి ఈ మూవీ క్లోజింగ్ టైం అయిపోవచ్చింది. మూవీ ఇరవై నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా అలాగే ఆరు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అలాగే మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రాష్ట్రాల్లో రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా మూడు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ ఇక్కడ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తుంది. అలాగే కేరళ, ఓవర్సీస్ లో అయితే మంచి కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఓసారి గమనిస్తే ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే టూ పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందు మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే కేరళలో నూట ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తమిళనాడు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే తొమ్మిది పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే తొంభై రెండు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నూట తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా అరవై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేశరీ చాప్టర్ టూ. ఈ మూవీ మొదటి వారంలో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించినా గానీ రెండో వారం నుండి కొంచెం స్లో డౌన్ అయితే అయ్యింది. ఇప్పుడు నాలుగో వారంలో కూడా పూర్తి చేసుకోబోతున్న ఈ మూవీ ముప్పై రోజు ఈ మూవీ యాభై లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే అరవై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ ఎనభై మూడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెస్ట్ ఆఫ్ ఇండియా కూడా కలుపుకుంటే తొంభై పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో ముప్పై రెండు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఒక కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నూట డెబ్బై కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్దెనిమిది పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ ఫ్లాప్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.